నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ మార్చి నెల వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏంటి అని తెలుసుకునే ముందుగా మనం కొన్ని నిజాలు, ఫ్యాక్ట్స్ అనేవి తెలుసుకోవాలి. ఎందుకంటే గత రెండు ఇయర్స్ నుంచి కూడా మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరంలో చూసుకుంటే మనం జనవరి నెల ఎలా ఉండబోతుంది, ఫిబ్రవరి, జనవరి నుంచి ఆల్మోస్ట్ డిసెంబర్ నెల దాకా కూడా మనం ప్రతి నెల కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏంటి, ఈ నెల అంటే మనకి ఏ పని జరగలేదు, ఫిబ్రవరిలో ఎలా ఉండబోతుంది, మార్చిలో ఎలా ఉండబోతుంది అని కంటిన్యూగా వీడియోలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ కొన్ని విషయాల్లో మనం చాలా అసహనానికి గురయ్యాం. ఏంటి మిగతా వాళ్ళందరికీ జరుగుతున్నాయా? లేదంటే నాకే జరగటం లేదా? అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ కూడా పాపం వృషభ రాశి వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అందులోని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పడం చాలా ఇబ్బందిగా ఏమో ఆశ మనిషికి చాలా ఆశ ఉంటుందండి. ఈ రోజంటే మనకి బాలేదు, రేపు ఇంకా మనకి బావుంటుంది, మన కుటుంబం అంతా బావుంటుంది, మనకు అనుకుంటే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా జరుగుతాయని చెప్పి ఏదో కొంచెం మనిషి అంటే ఆశ అంటే పడుతుంటాం. కానీ ఏ పని కూడా ఎప్పుడైతే జరగటం లేదో ఇదంతా కూడా ఏంటి నా లైఫ్‌లో నాకు ఏ పని కూడా జరగదా అనేటువంటి ఒక్కొక్క నాకు సందర్భం కూడా వచ్చేస్తూ ఉంటుంటది. కానీ వృషభ రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్ అంతా కూడా అలాగే జరిగింది. పోనీలే రెండు వేల ఇరవై ఐదు ఈ విశ్వావసునామ సంవత్సరంలో కూడా మనకంతా కూడా మంచే జరుగుతుందని చెప్పి మనం జనవరి నెల చూసుకున్నాం, ఫిబ్రవరి నెల చూసుకున్నాం, ఆల్మోస్ట్ మార్చి కూడా వచ్చేస్తుంది. మనం అనుకునేటువంటి కొన్ని పనులు పెండింగ్ పడిపోయి మరి ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, అలాగే కొంచెం ఆర్థికంగా అవనివ్వచ్చు, అలాగే మ్యారేజ్ విషయాలు, అలాగే హెల్త్, అలాగే ఇలా నాలుగు పిల్లర్స్ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం కొంచెం ఇబ్బందులు అయితే పడుతున్నాము. అంతగా మనశ్శాంతి అయితే లేదు. ఏదో జరుగుతుందంటే జరుగుతుంది, వస్తుందంటే వస్తుంది, ఏదో టైంకి ఖర్చులంటే గడిచిపోతున్నాయి. కానీ మనం అనుకునేటువంటి పనులు, మనం చేసుకునేటువంటి ఏదైతే ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకుంటున్నామో ఆ ఎక్స్‌పెక్టేషన్‌కి రీచ్ అయితే అవ్వలేకపోతున్నాం వృషభ రాశి వాళ్ళకి. కానీ మనకి మార్చి నెల ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మనం కొంచెం చక్కగా కొన్ని విషయాలైతే మాత్రం అంటే మనకి జీవితంలో జరిగేటువంటి విషయాలు మాత్రమే ఒక ఐదారు పాయింట్లే మనం తెలుసుకుందాము. ఆ విషయాలు మనం తెలుసుకునే ముందుగా వృషభ రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి ఈ మార్చి నెల నుంచి మనకి ఎలా ఉండిపోతుంది నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా తెలుసుకున్న వీడియోలో. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్స్ కోసం మనం మాట్లాడుకుందాం. అలాగే వృషభ రాశి వాళ్ళకి మనకి ఈ నెలలో కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం పురోగతి అయితే సాధించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఇవాళ ఎంత కష్టపడుతున్నారో పాపం పిల్లలు ఎంత కష్టపడి ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, లేదంటే ఇప్పుడు మార్చిలో వచ్చేటువంటి ఎగ్జామ్స్ అవ్వచ్చు, వాళ్ళు రేయింబవళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు కష్టపడుతున్నారు మనం చూసి చలించిపోతున్నాం. ఎందుకంటే పాపం వాళ్ళు ఎగ్జామ్ ఎలా రాస్తారు ఏంటో అని టెన్షన్ పడుతున్నారు. కానీ వృషభ రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళకి పడ్డటువంటి కష్టానికి, వాళ్ళు పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలం కూడా లభించే అవకాశం ఉంది. పేపర్ చాలా అద్భుతంగా అటెంప్ట్ చేయగలుగుతారు. మంచి వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్లో సీటు కూడా సాధించుకోగలుగుతారు.
దీనికి తోడుగా ఒక ఉద్యోగ అవకాశాల కోసం లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఎందుకంటే జాబ్‌ల కొరకు మరి ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళకి కూడా మంచి స్థాయిలో వాళ్ళు అనుకున్నటువంటి ఉద్యోగంలో కూడా వాళ్ళు స్థిరపడే అవకాశం కూడా వృశ్చిక రాశి వాళ్ళకుంది. దీనికి తోడుగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి కోసం కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. అది అమ్మాయిలవ్వచ్చు, అబ్బాయిలవ్వచ్చు, థర్టీ ఇయర్స్, ట్వంటీ ఎయిట్ years ఎవరికైనా సరే ఈ విషయంలో మాత్రం సంపాదన ఉన్నా కూడా మ్యారేజ్ అవ్వట్లేదు. మంచి జాబులున్నాయి. అయినప్పటికీ కూడా సంబంధాలు రావట్లేదేంటి అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. ఒకవేళ ఏమైనా దోషాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే మా స్టార్ ఏమైనా బాగోవటం లేదా? ఇలా రకరకాలైనటువంటి వాళ్ళ జన్మ జాతకాలు చూసుకొని కూడా వాళ్ళు చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. కానీ అలాంటి వారికి మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను. వృషభ రాశి వాళ్ళలో ఉన్నటువంటి ఈ కృత్తికా నక్షత్రం, రోహిణి, మృగశిర నక్షత్రాలు ఎవరైతే ఈ ఉద్య సారీ ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మీకు మంచి మ్యారేజ్ సంబంధం కూడా మీకు చాలా దగ్గరలోనే ఉంది. మంచి సంబంధం మీకు సెట్ అయ్యే అవకాశం ఉంది. దీనికి తోడుగా మీకు ఈ ఇయర్‌లోనే, ఈ ఇయర్ ఎండింగ్‌లోనే మీకు మ్యారేజ్ కూడా అయిపోయే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏ విషయంలో అయినా సరే మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఎప్పుడు కూడా ప్రార్థించేది కూడా పిల్లల కోసం, పిల్లల ఎడ్యుకేషన్ బావుండాలి, వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలే సెట్ అవ్వాలి, అలాగే వాళ్ళ ఉద్యోగాలు రావాలి, పిల్ల పాపలతో సుఖంగా, సంతోషంగా ఉండాలి. మనం ఎక్కువగా చూసేది భగవంతుని ప్రతిరోజు ప్రార్థించేది కూడా ఈ మూడు విషయాలు ఎక్కువగా ఉంటాయండి. అలాంటప్పుడు అందులో ఏది కొంచెం మనకి ఇబ్బంది కలిగినా, ఎడ్యుకేషన్‌లో కొంచెం పిల్లలు కొంచెం డిస్టర్బ్ అయినా అది మనకే ఇబ్బందొస్తది. మ్యారేజ్ సంద సంబంధాలు ఏమైనా ఇబ్బందులొచ్చినా సరే ఇటు తల్లిదండ్రులుగా మనకే ఇబ్బందొస్తుంటది. అలాగే పాపం వాళ్ళకి ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే ఎడ్యుకేషను, జాబు, అలాగే మ్యారేజు, మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో ఏ చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా అది కూడా మనకే చాలా వ తలనొప్పిగా వచ్చే వ్యవహారాలు. అంటే మనకి ఏంటి, మనకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని చెప్పి చిన్న బాధపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ అలాంటి వారికి అందరికీ చెప్తున్నాను. వృషభ రాశి వాళ్ళకి మార్చి నెల నుంచి కూడా ఒక గుడ్ పీరియడ్. అంటే ఒక ప్రతి ఒక్క రాశికి కూడా కొన్ని గోల్డెన్ డేస్ అంటాం. అలాగే వృషభ రాశి వారికి ఈ మార్చి నుంచి కూడా మనకి ninety days are golden days అంటుంటాం. అంటే మనకి తొంభై రోజుల్లో వాళ్ళకి ఏదైతే పని అవ్వలేదనుకుంటున్నామో, ఏ పని కోసం అయితే పెండింగ్ పడిపోతుందో ప్రతి పని కూడా అవన్నీ కూడా మనకి మార్చి నుంచి కూడా మనకి జరిగే అవకాశాలైతే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా పిల్లలనేవారు ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా చదువుతారు. మంచి మార్కులు సంపాదిస్తారు. దీనికి తోడుగా ఉద్యోగ అవకాశాలు కూడా మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. వ్యాపార రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం నష్టాలు అంటే లాభాలు తర్వాత నుంచి ముందు నష్టాలు, ఈ నష్టాల్లోంచి బయటపడగలిగి కొంచెం మన స పోయిన డబ్బులు మనం సంపాదించుకోవాలి. అలాగే రియల్ ఎస్టేట్‌లో డబ్బులు పెండింగ్ పడిపోయి, అలాగే ఇప్పుడు కొత్తగా మొత్తం చూస్తున్నాం ఈ సాఫ్ట్‌వేర్ సైడ్ కూడా జాబ్స్ పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటికి తోడుగా చాలామంది కొన్ని యాప్‌ల్లో డబ్బులు పెడుతున్నారు. దానివల్ల విపరీతమైన నష్టాలు. ఇలాగా అంటే ఏ రకంగా చూసుకున్నా సరే అది కొంచెం ఇబ్బందులకు గురవుతున్నారు. అలాంటి వారికి కూడా వ్యాపార రంగంలో మరీ మరీ చెప్తున్నాను. ఆర్థిక పరంగా కూడా మీరు నిలదొక్కుకునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా మార్చి నుంచి ఉంది.
బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ ఉంది. బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేసుకునే వాళ్ళైతే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొత్తగా వ్యాపారాలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునేటువంటి వారికి కూడా టైం అనేది బావుంది. వాళ్ళకి కూడా మంచి వ్యాపార రంగంలోనే నిలదొక్కుకునే అవకాశం ఉంది. అలాగే కొంచెం బిజినెస్‌లో మీరు కొంచెం నమ్మకం ఎవరినైతే మనం బాగా నమ్ముతుంటామో అలాంటి వాళ్ళ మీద కొంచెం కన్నేసి ఉంచండి. ఎందుకంటే మనకు కొన్ని వ్యాపార రంగంలో కొంచెం మోసం జరిగే అవకాశం ఉంది. మనల్ని చీటింగ్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ప్రతీది కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు సరైన నిర్ణయాలు తీసుకొని మీరు బిజినెస్ రంగంలో కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా మీరు మంచి లాభాలైతే ఆర్జిస్తారు. ఇక నుంచి కూడా మనకి ఏ పని కూడా అవ్వట్లేదు అనుకునేటువంటి కూడా పనులన్నీ అవుతాయి. మరి ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే, మరి ముఖ్యంగా స్త్రీలకి, వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎవరైతే ఉన్నారో కొంచెం థర్టీ, థర్టీ ఫైవ్ నుంచి కూడా హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంచెం ఓల్డ్ ఏజ్ వచ్చేసరికల్లా ఇంకా ఎక్కువగా మనశ్శాంతి అనేది లేకుండా చాలా డిస్టర్బెన్స్‌గా ఉన్నారు. అలాంటి వారికి కూడా కొంచెం మనశ్శాంతిగా ఉండేటువంటి మాటలు వినే అవకాశం ఉంది. అలాగే వాళ్ళకి కూడా భగవంతుని దయ వల్ల ఆధ్యాత్మికంగా వాళ్ళు కొంచెం తీర్థయాత్రలకి వెళ్ళే అవకాశాలున్నాయి. అలాగే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం. అలాగే ఎవరైతే పాపం ఈ ముప్పై ఐదు నుంచి యాభై సంవత్సరాల మధ్యలో స్త్రీలు ఎవరైతే ఉన్నారో చాలా హెల్త్ ఇష్యూస్‌తో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కూడా ఆరోగ్యం బాగుండే అవకాశం ఉంది. ఇలా ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఇటు కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి ఇటు ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతున్నారు బిజినెస్ రంగంలో, ఇటు ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఇటు పిల్లల విషయంలో, స్టడీ విషయంలో కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కానీ, వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో మంచి మార్కులు అటెంప్ట్ చేయడం కానీ, ఇలాగా ప్రతి విషయంలో కూడా మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా వీళ్ళు చాలా సక్సెస్‌ఫుల్‌గా జీవితంలోని మంచి ముందడుగు వేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి మార్చి నెల నుంచి కూడా golden days or ninety days లాగా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడి నుంచి కూడా మనకి ప్రతి పని కూడా సక్సెస్‌ఫుల్‌గా మనకి అన్ని పనులు కూడా జరిగే అవకాశం ఉంది. ఇలా చాలా ఇంకా చాలా విషయాలు, చాలా మంచి మంచి విషయాలు మనం అన్ని తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటాను.